రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సొంత మండలంలోని తిరుగుబాటు యుద్ధం తుది దశకు చేరుకుందని మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. సోమవారం మండలంలోని అయ్యగారిపాలెం, నేదురుమల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ గ్రామాలలో ప్రజలు సోమిరెడ్డిపై అడుగడుగునా పూలవర్షం కురిపించి గజమాలలు వేసి హారతులు పట్టారు. గ్రామాల నుంచి 22 కుటుంబాల వారు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. సోమిరెడ్డి కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని చేసిన అరాచకాలన్నీ శాపాలుగా మారి అతన్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తాయన్నారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి సొంత మండలంలోని తిరుగుబాటు యుద్ధం తుది దశకు చేరుకుందని మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. సోమవారం మండలంలోని అయ్యగారిపాలెం, నేదురుమల్లి గ్రామాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ గ్రామాలలో ప్రజలు సోమిరెడ్డిపై అడుగడుగునా పూలవర్షం కురిపించి గజమాలలు వేసి హారతులు పట్టారు. గ్రామాల నుంచి 22 కుటుంబాల వారు వైసీపీని వీడి టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. సోమిరెడ్డి కండువాలు కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని చేసిన అరాచకాలన్నీ శాపాలుగా మారి అతన్ని రాజకీయంగా భూస్థాపితం చేస్తాయన్నారు.
ఆయనకు ఒక అరగంట గంట టైం ఉండదు, వచ్చి సమీక్ష పెట్టేదాన్ని. ఈయనకి అసలు టైం ఉండదు. ఈయనకి సాయంత్రానికి క్యాష్ లెక్క పెట్టుకుంది నిద్ర పట్టదు మన తోడేరు రెడ్డి గారికి. ఇది దురదృష్టకరం. ఈరోజు మీరు చేసిన తప్పుల వల్ల మొత్తం 3,50,000 ఎకరాలు మొదటి పంట బీడు, ఉత్తర కాలువ, దక్షిణ కాలువ, కావలి కాలువ, గూడూరు డివిజన్. ఆ రైతు బిడ్డలు ఈరోజు అదృష్టం మంచి రేటు వచ్చింది. ఎందుకంటే కరువు వచ్చింది, ఆహార ధాన్యాల కొరత వచ్చింది, దానివల్ల నీకు డిమాండ్ వచ్చింది, మంచి రేట్ వచ్చింది. కానీ ఒక్క పంట కూడా పట్టించుకోలేకపోతే ఆ బిడ్డలు ఎంత, ఆ రైతు బిడ్డల కుటుంబంలో 5 ఎకరాలు, 3 ఎకరాలు, 10 ఎకరాలు ఉండేవాళ్ళ పరిస్థితులు ఎవరికన్నా తెలుసా మీకు అని అడుగుతున్నా. నేరాలు ఘోరాలు తప్ప రైతుల కోసం, పేదోళ్ళ కోసం ఇక్కడ చేసింది నేను చూడలే. అందుకే నేను చెప్తుండా, ఇంకా పొదలకూరు మండలంలో, అయ్యగారిపాళెంలో, తోడేరులో మీరు అటు బయట పోతే అక్కడ వైశ్యాస్ షాప్లోంచి బయటకు వస్తే జైలుకు పంపిస్తాం, ఇవన్నీ కుదరవు. మా జీవితంలో ఇటువంటి తెలియదు. మా మేనమామ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి 10 సంవత్సరాలు మంత్రి, నేను 7 సంవత్సరాలు మంత్రి. అధికారంలో ఉంటే ఎన్టీ రామారావు గారి లక్షల జీవోలు తీసుకొచ్చాం రైతుల కోసం, చంద్రబాబు నాయుడు గారి జీవోలు తీసుకొచ్చాం. వదిలిపెట్టేదిలే, పట్టుబడితే ఒప్పించి మెప్పించి తెచ్చేవాడు. రాజశేఖర రెడ్డి సీఎం ఉంటే 6,000 ఎకరాలు Krishnapatnam port thermal station Reliance 3 లక్షలు ఇస్తామంటే అడ్డం పడి 6 లక్షలు చేయించి మళ్ళీ సంవత్సరం ఆలస్యమైందంటే 2 బస్సులు వేసుకొని రాజశేఖర రెడ్డి దగ్గర పోయి 7,70,000 చేయించాం. హై టెన్షన్ ట్రాన్స్మిషన్ టవర్స్ పోతుంటే 20 సెంట్లు ఆక్యుపై చేస్తుంటే 50,000, 60,000, 70,000 ఇస్తుంటే ఆపేసి పవర్ గ్రిడ్ కార్పొరేషన్ వాళ్ళు వచ్చి కూర్చొని 3,50,000 చేసిన తర్వాత వదిలిపెట్టారు. ఇటువంటి అన్ని అధికారం పడలే, జనం కోసం బతికాం. ఆయన తోడే రెడ్డి గారు ధనం కోసం బతుకుతున్నారు. ఆయనకి డబ్బులు కావాలి, నాకు జనం సమస్యలు పరిష్కారం కావాలి. అది పేదోళ్ళైనా వదిలిపెట్టలే, రైతులైనా వదిలిపెట్టలే. ఆ కందమూరులో ఉదయగిరి నారాయణ పొదలకూరు పోలీస్ స్టేషన్లో లాకప్ డెత్ చనిపోతే ఆయన కోసం పోరాడాం. ఆఖరిన మస్తాన్ బాబు చెప్పాడు నాకు ఫోన్ చేసి, చంపేసి ఆత్మహత్యను ఎలా తీస్తున్నారు అడవిలో అని చెప్పి. వెంటనే తిరుపతికి ఫ్లైట్లో వచ్చేసి హాస్పిటల్లో పోయి కూర్చున్నాం, పెద్ద హాస్పిటల్. పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఒక డాక్టర్ వచ్చాడు నా దగ్గరికి, అన్న గుండెల మీద మర్మాంగం మీద ఈ 2 దెబ్బలతో చనిపోయినాడు, పోలీస్ దెబ్బలు, ఒళ్ళంతా దెబ్బలు ఉన్నాయి, బట్ ఆ 2 దెబ్బలు బాడీ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తారు, వెళ్ళిపోయినా. అరుంధతీలు పూడ్చిపెట్టుకుంటారు. అందరినీ 40 మంది పోయి పోలీసులు డిస్పర్స్ చేసి బలవంతంగా కట్టెలు పెట్టి ఆ శవాన్ని కాల్పించేసి ఆత్మహత్య కింద మార్చారు. ఆ సబ్ ఇన్స్పెక్టర్ చేసిన దుర్మార్గాలన్నీ వీడియోలో చూపిస్తే సాయంత్రానికి ఎస్సీ కమిషన్ డైరెక్టర్ని పంపించాడు. సునీల్ కుమార్ ఐఏఎస్ వచ్చాడు. అక్కడ అడవిలో శవం వేలాడి నేరిపోయినాడు, శవాన్ని కాల్చి నేరిపోయినాడు. భార్య బిడ్డలతో ఊర్లో అంతా మాట్లాడినాడు, విషయం తెలుసుకున్నాడు. కలెక్టర్ని ఎస్పీని గెస్ట్ హౌస్ పిలిపించుకున్నాడు. సీరియస్ డైరెక్షన్ ఇచ్చి సాయంత్రానికి ఆ అమ్మాయికి ఉదయగిరి నారాయణ భార్య, వాళ్ళ తల్లి, వాళ్ళ మరుగుజ్జు అప్పచెల్లెలు, 3 బిడ్డలు, 6 మందిని అతను చనిపోయినాడు ఇటుక బట్టీలో పనిచేస్తూ. ఈ అమ్మాయి బట్టీలో పనిచేసి కూల్ చేసి 6 మందిని పోషించుకోగలదా అని చెప్పేసి అడుగుతుండా. సాయంత్రానికి ఎస్సీ కమిషన్ డైరెక్టర్ ఆ అమ్మాయికి 30,000 రూపాయల జీతం, 3 సెంట్లు ఇళ్ల స్థలం, 3 ఎకరాల పొలం, 8,25,000 డబ్బు, 3 బిడ్డలకి పీజీ వరకు ఉచిత విద్య. ఈరోజు మేము పొదలకూరు బస్ స్టాండ్లో ప్రచారం చేసుకుంటుంటే ఒక అమ్మాయి ఆర్టీసీ బస్ దిగింది, హ్యాండ్ బ్యాగ్ తగిలించుకోను వచ్చి కాళ్ళకి దండం పెట్టింది. ఎవరమ్మా నువ్వంటే, నేను ఉదయగిరి నారాయణ భార్యనయ్యా, గవర్నమెంట్ ఉద్యోగం చేసి ఇంటికి పోతున్నా, ఆఫీస్ నుంచి వస్తున్నానని చెప్పి. అంతవరకు ఉదయగిరి నారాయణ అయితే మనం తేలేం, కానీ ఈరోజు ఆ కుటుంబం బతుకుతుందంటే మనం చేసిన ప్రయత్నం. ఆ కందమూరు ఆ నారాయణ ఫ్యామిలీ మనకు ఓట్లు ఉన్నాయా? రూరల్ కాన్స్టిట్యున్సీ, అక్కడ కరుణాకర్ ఆత్మహత్య చేసుకుని 4 పేజీలు లెటర్ రాశాడు కావల్లో. ప్రతాప్ రెడ్డి ఫాలోయర్ సురేష్ రెడ్డి వాళ్ళు చేసిన దుర్మార్గం. శవం పక్కన పోయి నిలబడ్డా. జాతీయ ఎస్సీ కమిషన్ ప్రధానమంత్రి అందరికి మెయిల్ పెట్టా. వారం రోజుల లోపల మళ్ళీ అమ్మాయికి ఈ నారాయణ భార్యకి ఏమొచ్చినాయో ఈరోజు గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటాం. ప్రజా జీవితంలో పబ్లిక్ లైఫ్లోకి వచ్చిన తర్వాత ప్రజల కోసం నేను బతికా, అతను ధనం కోసం బతుకుతాడు, కాకాని గోవర్ధన్ డబ్బు కోసం బతుకుతాడు. మోటుకుంటాం. ఎంత వాడినైనా నేనేం లెక్క చేసేవాడిని కాదు, నేను ఎవరిని లెక్క చేయను. వాళ్ళు ఎవరైనా సరే పైనుంచి దిగొచ్చిన ఈ ఎస్పీ ట్రాన్స్ఫర్ అయిపోయినాడు మొన్న తిరుమలేశ్వరి, చెప్పా, ఒక ఇష్యూలో పోయినా పక్కన కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి కూడా ఉన్నాడు. లేచేస్తూ ఆ ఐపీఎస్ బిళ్ళ దాని పరువు ప్రతిష్ట కాపాడుకో చాలు, అందుకంటే నువ్వేం మాకు ఏడవబడలేదని చెప్పేసి వచ్చింది. ఎస్పీలు, ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళ బూట్ల కింద నలిగిపోతున్నాయి చట్టాలు, మైనింగ్ చట్టం నలిగిపోతాను. నేను వరదాపురం మైన్లో 3 రోజులు కూర్చుంటే ఒక ట్రక్ బ్లాస్టింగ్ మెటీరియల్ పేలుడు పదార్థాలు చూపిస్తే 14 హిటాచీలు కొడతా ఉంటే 30 డంపర్లు ఆడుంటే ఈ రోజుకి ఒక్క కేసు పెట్టలే. ఆఖరాన ప్రధానమంత్రికి డిసెంబర్ 21 నేను పిటిషన్ పెడితే జనవరి 1 ప్రధానమంత్రి కార్యాలయం చూస్తే అప్పుడు మైనింగ్ ఆపుతారు. అంటే మీకు మాత్రం చట్టాలు లేవు. ఎవరన్నా ఇప్పుడు పెంచల స్వామి తమ్ముడు ఒక ట్రాక్టర్ పెట్టి ఒక జేసీబీలో ఇంటికి చెరువులోంచి మట్టి తోలుకోవాలంటే కేసు తీసుకుపోయి లోపల పెడతారు. ఎక్కడ న్యాయం ఉంది? ఎక్కడ ప్రజాస్వామ్యం సచ్చింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో? అందుకే మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తుండా, బాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పాడు, అరాచక ఆంధ్రప్రదేశ్ని ఆంధ్రప్రదేశ్గా, అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్గా మార్చాలంటే నేను చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేస్తా, ఆయన ముఖ్యమంత్రి కావాలా, నేను మద్దతు ఇస్తా, బీజేపీ కేంద్రం మద్దతు అవసరం, అందరం కలిసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతామని చెప్పిన నాయకుడు హీరో పవన్ కళ్యాణ్ గారు అని చెప్పేసి మనం చేస్తుండా.